అన్న ఇవి ఎంత?
ఇవే ఒకటి వచ్చేసి నూట ఇరవై రూపాయలు, ఇరవై ఒకటి నూట ఇరవై వచ్చేసి జత పదిహేను వందలు, పదిహేను వందలు
నూట ఇరవై రూపాయలు. ఇవి జత పదిహేను వందలు. గంటలా ఇవి?
గంటలు.
ఇవి ఇవి కూడా గంటలు పదిహేను వందలు.
ఇవి కూడా గంటలే.
ఇవి సిగమార్లు మూడు యాభై.
ఈ సిగమార్లు మూడు వందల యాభై.
ఇవి
అవి అయితే మువ్వలు జత రెండు వందల యాభై, అవి జత ఆరు వందల యాభై,
మువ్వలు ఎంతండి? జత రెండు వందల యాభై. ఇవి ఆరు వందల యాభై. ఇవి
అవి ఒకటి అరవై రూపాయలు, అవి కూడా.
అరవై రూపాయలు. ఇవి అరవై రూపాయలు. అటు వాళ్ళు ఈ పెద్ద పశువుల అలంకరణ అవి అమ్ముతూ ఉన్నారు. ఈయన దగ్గర కొనుక్కోవచ్చు మీరు చక్కగా రేట్లు. అమ్మా <laughs> ఛానల్ అమ్మా. MANCHIVADU యూట్యూబ్ ఛానల్కి స్వాగతం అండి. ఈ వారం గురజాల పశువుల సంతకు ఎద్దులు చాలా ఎక్కువగా వచ్చాయి. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను రైతుల కోసం ఈ వీడియోని చేయడం జరిగింది. ఈ వీడియో షూట్ చేయడానికి అలానే ఎడిట్ చేయడానికి సుమారు నాకు నాలుగు గంటల పైగా సమయం పట్టింది. కాబట్టి తప్పకుండా నా కోసం ఈ వీడియోని లైక్ చేయండి. అలానే మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. చాలామంది రైతులు డబ్బుల కోసం నేను ఈ వీడియో చేస్తున్నానని అనుకుంటున్నారు. ఈ వీడియోని మూడు వేల మందికి పైగా చూసినప్పటికీ కూడా మనకి వన్ ఫిఫ్టీ రూపీస్ కూడా రావు. నేను ఈ వీడియో కోసం ఎంతో సమయాన్ని కేటాయించి ఆ నూట యాభై రూపాయల కోసం నాకు ఈ వీడియో చేయవలసిన అవసరం అయితే అసలు లేదు. నేను రైతుల కోసం ఈ వీడియో చేస్తున్నానండి. చాలా ఎర్లీగా నిద్రలేచి చలికి ఈ సంతకు వచ్చి ఈ షూట్ చేయడం జరుగుతుంది. యాక్చువల్గా నేను ఇంజనీరింగ్ కాలేజీలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా వర్క్ చేస్తున్నాను. నాకు సెవెన్ థర్టీకి గురజాల్లో కాలేజ్ బస్సు ఉంది. సెవెన్ థర్టీకి నేను కాలేజ్ బస్ మిస్ అయ్యాను అంటే చాలా రిస్క్ ఫేస్ చేయవలసిన అవసరం ఉంటుంది. ఈ సెవెన్ థర్టీ లోపే నేను రెడీ అయ్యి కాలేజీకి లంచ్ బాక్స్ అలానే టిఫిన్ బాక్స్ ప్రిపేర్ చేసుకొని నేను రైతుల కోసం ఎర్లీ మార్నింగ్ వచ్చి ఈ వీడియోని షూట్ చేస్తూ ఉన్నాను. సంతలో జరిగే వీడియోస్ షూట్ చేయడం వల్ల రైతులకి చాలా మేలు జరుగుతుంది. ఎలా అంటే రైతులకు ఎద్దుల రేట్లపైన అవగాహన కలుగుతుంది. ఎక్కువ రేట్లు పెట్టకుండా అలానే దళారుల చేతిలో మోసపోకుండా ఉంటారు. అలానే సంతకి రావాలి అంటే కిరాయి ఎంత తీసుకుంటారు అనే విషయాలపైన కూడా అవగాహన కలుగుతుంది. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందో లేదో కామెంట్ రూపంలో తెలియచేయండి. దాన్ని బేస్ చేసుకొని నేను వీడియోస్ తీయాలా లేదా అనేది డెసిషన్ తీసుకుంటాను. ఈ వారం సంతకి ఎక్కువగా ఎద్దులు రావడంతో సంతలో మూవ్ అవ్వడానికి కూడా ప్లేసెస్ అయితే లేవు. కాబట్టి నేను కొన్ని ఎద్దుల డీటెయిల్స్ మాత్రమే పెట్టడం జరిగింది.
ఓకే అన్న, అమ్మారా? ఎంత ఎంత పడింది?
డెబ్బై రెండు వేలు.
డెబ్బై రెండు వేలు. ఎంత చెప్పారు?
ఎనభై వేలు చెప్పిన.
ఎనభై వేలు చెప్పారు, డెబ్బై రెండు వేలకు అడిగారు.
అడుగు ఆయన.
రైతు ఏనేనా? చూస్తున్నారు వీడియోలు? చూస్తున్నామండి. Welcome to Manchivadu YouTube channel. ఈరోజు మనం ఉమ్మడి గుంటూరు జిల్లా గురజాల్లో జరుగుతున్న పశువుల సంతలోకి వచ్చాము. ఈ వీడియోలో మనం ఎద్దులు ఎక్కడి నుంచి వచ్చాయి, రైతులు ఎద్దుల రేట్లు ఎంత చెబుతున్నారు, అలాంటి విషయాలు తెలియజేయడం జరుగుతుంది. అలానే ఫోన్ నంబర్లు కూడా తెలియచేయడం జరుగుతుంది. కాబట్టి మన వీడియోని చివరి వరకు చూడండి. ఈ వీడియో చేయడం వల్ల రైతులకి మేలు జరుగుతుంది. ఎలా అంటే, ఉదాహరణకి ఈ ఈ సంతకి చాలా దూరం నుంచి వస్తూ ఉంటారు. ఆ దూరం నుంచి వచ్చినప్పుడు ఎద్దులు అమ్ముడు పోకపోతే ఆ కిరాయి నష్టపోతారు. కాబట్టి మనం ఈ వీడియోలు తీయడం వల్ల రైతుల యొక్క ఫోన్ నంబర్లు ఇవ్వడం వల్ల నేరుగా రైతులకి ఆ ఫోన్ చేసి ఎద్దులు కొంటూ ఉన్నారు. చాలామంది ఆ ఎద్దులు కొంటారని చెప్పారు. ఈ వీడియో వల్ల రైతులకు ఉపయోగపడుతుంది. కాబట్టి మన ఛానల్ని తప్పకుండా లైక్ చేయండి, ఈ వీడియోని చివరి వరకు చూడండి. చాలామంది ఈ వీడియోలు తీస్తే నాకు డబ్బులు వస్తున్నాయి అని అనుకుంటున్నారు. వాస్తవానికి ఈ వీడియో తీస్తే మూడు వేల మంది చూస్తే వన్ పాయింట్ ఫైవ్ నుంచి టూ డాలర్స్ మాత్రమే వస్తాయి, నూట యాభై రూపాయలు మాత్రమే వస్తాయి. సో నేను డబ్బుల కోసం చేయట్లేదు. నేను ఇంజనీరింగ్ కాలేజీలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా వర్క్ చేస్తున్నాను, న్యూటన్స్ ఇంజనీరింగ్ కాలేజీలో. సో రైతులు మన వీడియోలు చూసి ఒక జత ఎద్దులు అమ్ముడు పోయినా ఐదు వేల నుంచి ఆరు వేల రూపాయలు బాడుగ అనేది లాభపడతాడు. కాబట్టి ఈ వీడియో చేస్తున్నా. కాబట్టి తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి. ధన్యవాదాలు. అలానే రైతులకు ఒక విజ్ఞప్తి, ఇక్కడికి వచ్చేవారు తప్పకుండా రైతులు ఫోన్ నంబర్లు తెచ్చుకోవడం వల్ల సో మనము స్క్రీన్ మీద వాళ్ళ ఫోన్ నంబర్లు, రైతుల ఫోన్ నంబర్లు ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది. చాలామంది రైతులు ఫోన్ నంబర్లు తెచ్చుకోవాల్సిందిగా కోరుచున్నాము. Thank you.
వస్తున్న వీడియో.
అటు వాళ్ళు ఇలా మనము స్ట్రైట్గా వెళ్తే ఇక్కడ మనకి గేదెలు గేదెలు అమ్ముతున్నారు. ఇటువైపుకు వెళ్తే మనకి ఎద్దులు అమ్ముతారు. కాబట్టి మనం ఎద్దుల వైపు వెళ్తున్నాము. సో ఈ వీడియోని చివరి వరకు చూడండి, అలానే లైక్ చేయండి. ఇప్పుడు మనం రైతుల దగ్గరికి వెళ్తున్నాం. ఇటు స్ట్రైట్గా వెహికల్స్ అనేది పార్క్ చేస్తారు. సో ఇక్కడ మనకి ఎద్దుల్ని తీసుకొస్తూ ఉంటారు. ఇక్కడ ఎద్దులు ఉన్నాయి, మీరు చూడొచ్చు. ఇవి ఎవరి అన్న? ఇక్కడ కోడి దూడలు ఉన్నాయి.
మీ పేరేం పేరు పెద్దయినా?
మా పేరు చంద్రశేఖర్.
చంద్రశేఖర్ గారు. ఏ ఊరు నుంచి వస్తున్నారు?
గురజాల గురజాల వస్తా.
గురజాల నుంచి వస్తున్నారు. ఎంత చెప్తున్నారు?
నేను తొంభై వేలు చదువుతున్నాను.
తొంభై వేలు చెప్తున్నారు. మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
నా phone number nine six seven six
Nine six seven six
five మళ్ళీ nine six four two five nine.
nine six four two five nine. ఎన్ని పళ్ళు వేసినాయి?
జత జత ఫోన్ చేసింది.
జత పళ్ళు. ఎన్ని ఎకరాలు దున్నగలవండి?
రోజు రెండు మూడు ఎకరాలు దున్నిద్ది.
రెండు మూడు ఎకరాలు దున్నుతాయి.
దున్నిద్ది.
రైతులు వస్తే అమ్ముతారు కదా?
రైతులు ఇప్పుడు అడుగుతూనే ఉన్నారు ఎనభై వేలకి, ఎనభై వేలకి అడుగుతూనే ఉన్నారు.
ఓకే, ఎనభై వేలకు అమ్ముతున్నారు. ఆహా.
మా కిట్టారా కొన్నాడు వాటిని చూపి మన క్లాస్గా ఇబ్బంది లేదు వాటికి.
ఇక్కడ వెహికల్స్ ఇలా పార్క్ చేస్తారు. సో ఇక్కడ ఇప్పటికీ వెహికల్స్ వస్తూనే ఉన్నాయి. నేను ఎర్లీ మార్నింగ్ తీస్తున్నాను వీడియో. ఇప్పుడు మనం ఇలా స్ట్రైట్గా వెళ్తే ఎద్దులు మనం చూడవచ్చు. సో వీళ్ళంతా సంతకు వచ్చారు, ఎద్దులు తీసుకొచ్చినారు. ఎవ్రీ ఇయర్ వస్తూ ఉంటారు.
మన సర్దిద్దురు అన్న.
పెద్ద ఎద్దులు కొనాలంటే ఏమేమి చూడాలి <laughs> చెప్పండి?
సుళ్ళు చూడాలి, సుళ్ళు చూడు, సుళ్ళు చూడు, సుళ్ళు చూడాలి. కాళ్ళు కాళ్ళు చూడాలి, మంచిగా కుదురుగా ఉండాలి, కొమ్ములు చక్కగా ఉండాలి.
కొమ్ములు, పళ్ళండి.
పళ్ళు ఎనిమిది పళ్ళు ఉండాలి.
ఆహా, ఓకే.
కొనం కొనం
రేట్లు ఎప్పుడు తగ్గుతాయండి ఈ సంతలో?
రేట్లు ఇప్పుడే తగ్గినాయి, ఇంకా పోతా అంటే పెరుగుతాయి,
ఇప్పుడు ప్రస్తుతం తగ్గినాయి, ఆ సీజన్లో అయితే పెరుగుతాయి.
పెరుగుతాయి.
ఓకే. మీరు ప్రతి వారం వస్తారా?
వస్తాం.
మంచి ఎద్దులు దొరుకుతాయా? మంచి ఎద్దులు దొరుకుతాయి.
మంచి ఎద్దులు గురజాల సంత అంటే పేరే లేదు.
ఒంగోలు, ఒంగోలు గిత్త, ఒంగోలు దొరుకుతాయి.
ఒంగోలు గిత్త దొరుకుతాయి,
ఆవులు దొరుకుతాయి అండి?
ఆవులు కూడా దొరుకుతాయి.
ఓకే.
ఎడ్లు కావాలంటే పర్మిషన్ ఇస్తున్నాను చెప్పు.
ఎద్దులు పరమేశ్వరరావు గారు, బొమ్మ పరమేశ్వరరావు గారు.
మన
నా మీ పేరేం పేరు అన్నయ్య?
రాశాను అన్న.
రాజశేఖర్ గారు. ఎక్కడి నుంచి వచ్చారు?
అడిగాలి పిల్లన్న.
అడవి దేవరపల్లి. ఎంత తీసుకున్నారు కిరాయి?
ఇరవై రెండు వేలు అన్న.
రెండు వేలు తీసుకున్నారు. మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
ఎనభై తొంభై ఆరు నాలుగు రెండు వేలు ఒకటి నాలుగు ఎనిమిది.
ఎనభై తొంభై ఆరు నాలుగు రెండేళ్ళు ఒకటి నాలుగు ఎనిమిది. ఎంత చెప్తున్నారు?
డెబ్బై ఐదు చెప్పిన అన్న.
డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు. ఓకే. ఎన్ని పళ్ళు వేసినాయి అండి?
మొత్తం వేసి
మొత్తం వేసినాయి. ఎన్ని ఎకరాలు దున్నగలవు?
ఐదు ఎకరాలు పోతుంది.
ఐదు ఎకరాలు. ఓకే. సో రైతులు ఫోన్ చేస్తారు, అమ్ముతారు కదా? ఓకే.
మరి
ఇది గురజాల సంత అని కొడితే వీడియోస్ వస్తాయండి. గురజాల సంత అని కొడితే వీడియోస్ వస్తాయి. సో ఈరోజు ఫుల్ రష్గా ఉంది ఈ సంత. మనం లోపలికి వెళ్తున్నాం. ఇక్కడ అమ్ముడు జరుగుతుంది. ఇక్కడ అన్న ఏం పేరన్నా మీ పేరు?
సంసారం
సాంబశివరావు. ఓకే, ఏ ఊరు నుంచి వచ్చారు? కాసారం. ఎంత తీసుకున్నారు కిరాయి? కిరాయి ఎంత? వెయ్యి రూపాయలు తీసుకున్నారు. ఎంత చెప్తున్నారండి? ఒకటి పదివేలు చెప్తున్నారు. మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
ఎనభై ఐదు రెండు సున్నా రెండు సున్నా ఎనిమిది మూడు సున్నా ఎనిమిది మూడు ఐదు.
ఎనభై ఐదు రెండు సున్నా ఎనిమిది మూడు సున్నా ఎనిమిది మూడు ఐదు. ఎన్ని ఎకరాలు దున్నగలవండి? ఎన్ని ఎకరాలు దున్నగలవు? ఆరు ఎకరాలు దున్నగలవు.
బేరాలు ఏం బేరం
అటు వాళ్ళు ఇవి పెద్ద ఎద్దులు ఇక్కడ మనం చూడొచ్చు.
మేసి నాలుగు కాదు కూడా మొన్న మేసి నిన్న మేసి ఆడే
రష్గా ఉంది ఈరోజు సంత. ఎర్లీ మార్నింగ్ నేను వచ్చాను, సిక్స్ థర్టీ అలా వచ్చాను. ఇక్కడ ట్రాఫిక్ జామ్ అయిపోయింది. ఇక్కడ కోడిదూడలు కూడా వస్తున్నాయి.
ఏట్లో దేవేదని పేరు చెప్పా ఎందుకే
ఇక్కడ ఫుల్ ట్రాఫిక్ జామ్ అయిపోయింది
చాలా గొడ్లు ఎక్కువ,
ఈరోజు. గొడ్లు ఎక్కువ వచ్చినాయి, పశువులు పోవడానికి స్కోప్ లేకుండా ఉండిపోయింది.
కోడి కాదు పెడతాను లేదు ఆగిపో.
ఇక్కడ కోడిదూడలు ఉన్నాయి. తాతయ్య గారు ఎక్కడి నుంచి వచ్చారు?
ఉన్నా కాదు
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కాసారం
కాసారం. ఎంత చెప్తున్నారు?
యాభై ఐదు
యాభై ఐదు వేలు చెప్తున్నారు. యాభై ఐదు వేలు చెప్తున్నారు. ఎన్ని ఎకరాలు దున్నగలవండి?
వెయ్యి
రెండు ఎకరాలు దున్నగలవు. ఎన్ని పళ్ళు?
ఏళ్ళు పాలపట్టు
పాల పళ్ళు. ఎంత చెప్తున్నారు పెద్ద?
యాభై ఐదు.
యాభై ఐదు. మీ ఫోన్ నెంబర్ ఉందా?
లేదు.
కాసారం మీ ఊరు. ఏ మండలం?
కారంపొడి
కారంపొడి. మీ పూర్తి పేరు?
వెంకటేశ్వర్లు.
వెంకటేశ్వర గారు. ఇంటి పేరు?
వరికల్లు.
వరికళ్ళు వెంకటేశ్వర్లు గారు, కారంపొడి మండలం, కాసారము. కోడిదోడులు మీరు కొనొచ్చు. తాతయ్య గారికి ఫోన్ నంబర్ లేదు. చిన్ని కోడిదోళ్ళు బాగున్నాయి. ఓకే, ఫుల్ రష్గా ఉండిపోయింది. మీవేనా?
ఇక్కడ ఎద్దులు కనిపిస్తున్నాయి. పెద్ద మీ ఫోన్ నంబర్ ఉందా? ఫోన్ నంబర్ లేదు. ఎంత చెప్తున్నారు ఎద్దులు? వస్తుంది అన్న, చెప్తారా? ఒక్క నిమిషం. ఎంత చెప్తున్నారండి?
నలభై యాభై ఐదు చెబుతున్నాం.
యాభై ఐదు వేలు చెప్తున్నారు. ఒక ఒకటేనా?
ఒకటే.
ఏ ఊరు నుంచి వచ్చారు?
పులిపాడు.
పులిపాడు. మీ ఫోన్ నంబర్ చెప్పండి.
తొంభై తొమ్మిది పన్నెండు పదమూడు డెబ్బై ఎనభై మూడు.
తొంభై తొమ్మిది పన్నెండు పదమూడు డెబ్బై ఎనభై మూడు. ఓకే. ఎన్ని పళ్ళు వేసినాయి? ప ఆరు పళ్ళు.
ఆరు పళ్ళు.
ఏం ఛానల్ అండి ఇది?
మంచివాడు యూట్యూబ్ ఛానల్ అండి.
మంచివాడు.
అటుపో ఇంకా లోనకి.
నాకు టైం లేదు యాక్చువల్, కాలేజ్ బస్. మీవేనండి? మీవేనా అవి? చెప్తారా? ఏ ఊరు నుంచి వచ్చారండి? వెల్దూర్తి. ఎంత చెప్తున్నారు?
తొంభై ఐదు వేలు.
తొంభై ఐదు వేలు చెప్తున్నారు. ఎన్ని ఎకరాలు దున్నగలవు?
రోజుకి తొమ్మిది ఎకరాలు.
తొమ్మిది ఎకరాలు దున్నగలవు. మీ ఫోన్ నంబర్ చెప్పగలరా? చెప్పండి.
ఎనభై ఆరు ఎనభై ఎనిమిది యాభై ఏడు యాభై ఆరు డెబ్బై ఏడు.
ఎనభై ఆరు ఎనభై ఎనిమిది యాభై ఏడు యాభై ఆరు డెబ్బై ఏడు. ఓకే. రైతులు వస్తే అమ్ముతారు కదా, నేను ఫోన్ నంబరు మీకు పెడతాను. ఓకే. బాడిగ ఎంత తీసుకున్నారు కిరాయి? రెండు వేలు తీసుకున్నారు కిరాయి.
అన్న చెప్తారా? ఫోన్ నెంబర్ ఉందా మీది? ఓకే. ఏ ఊరు నుంచి వచ్చారు పెద్దయినా?
మాడుగుల.
మాడుగుల. ఎంత చెప్తున్నారు?
రేటా అన్నయ్య రావాలి అన్న.
ఆహాహా, రేట్ ఐడియా లేదు. మీ ఫోన్ నెంబర్ చెప్పండి, ఇవి కావాలంటే ఫోన్ చేస్తారు.
Seven two zero seven one three nine eight six two
Seven two zero seven one three nine eight six two six two. Okay. ఈరోజు ఏంది ఎంత ఫుల్గా ఉండిపోయింది. అటు వాళ్ళు ఈరోజు సంత ఫుల్ రష్గా ఉండిపోయింది. ఎద్దులు ఎక్కువగా వచ్చేసినాయి. మీవేనండి? ఏం పేరు మీ పేరు?
నా పేరు బక్కయ్య,
బక్కయ్య. ఏ ఊరు నుంచి వచ్చారండి?
రాడిపాలెం,
రాయుడుపాలెం. ఏ మండలం?
కుచ్చేడు. కుచ్చేడు.
కుచ్చేడు మండలం, నాయుడుపాలెం. ఎంత చెప్తున్నారు?
ఇక తొంభై
తొంభై వేలు చెప్తున్నారు. ఎన్ని ఎకరాలు దున్నగలవు? ఎన్ని ఎకరాలు దున్నగలవు?
దున్నుతాయి. పూటకు వచ్చి నాలుగు ఎకరాలు,
నాలుగు ఎకరాలు దున్నగలవు. పళ్ళు అండి? పళ్ళు రెండు వేసినాయి.
రెండు వేలు.
ఆహా, మీ ఫోన్ నెంబర్ చెప్పగలరా పెద్దాయన?
ఫోన్ నెంబరా చెప్పు. ఫోన్ నెంబరు
ఫోన్ రైతులు కొంటారు. తొంభై మూడు తొంభై మూడు తొంభై ఎనిమిది
తొంభై నాలుగు ఇరవై ఎనిమిది ఎనిమిది ముప్పై తొమ్మిది.
తొంభై నాలుగు ఇరవై ఎనిమిది ముప్పై తొమ్మిది. ఓకే.
ఎనిమిది నిమిషాలు.
కాలేజ్ బస్సు వస్తుంది. అన్న మీవేనా? ఫోన్ నెంబర్ ఉందా లేదా? ఫుల్ రష్ ఉంది.
YouTube channel
Manchivadu YouTube channel.
ఎక్కడున్నాడు మా సైదులు? ఏ వచ్చినా పదప్ప,
దా దా ఎట్రా.
ఒక్క నిమిషం పెద్ద. ఎంత చెప్తున్నారండి?
లక్ష పదివేలు చెప్పా.
లక్ష పదివేలు చెప్పారు. మీ ఫోన్ నంబర్ చెప్పండి.
డెబ్బై తొమ్మిది తొంభై మూడు సున్నా తొమ్మిది నలభై మూడు యాభై ఐదు.
డెబ్బై తొమ్మిది తొంభై మూడు సున్నా తొమ్మిది నలభై మూడు యాభై ఐదు. మీ పూర్తి పేరండి?
సయ్యద్ జానీ బాషా.
సయ్యద్ జానీ బాషా. బాడిగ ఎంత తీసుకున్నారు? బాడిగ మూడు వేలు.
మూడు వేలు.
ఎన్ని ఎకరాలు దున్నగలవు?
ఐదు ఎకరాలు ఆరు ఎకరాలు.
ఆరు ఎకరాలు. పళ్ళండి?
నాలుగు పడలు ఉన్నాయి.
నాలుగు. ఎంత చెప్తున్నారు?
తొంభై ఐదు వేలు చెప్పా.
తొంభై ఐదు వేలు. మీ పూర్తి పేరు?
మా పేరు ఎడ్లపల్లి నాగేంద్ర బాబు.
ఎడ్లబల్లి నాగేంద్ర బాబు, పెద్దగార్లపాడు. మీ phone number?
Seven two double eight double zero eight six eight two.
Seven two double eight double zero eight six eight two. ఎన్ని ఎన్ని ఎకరాలు దున్నగలవు?
రోజుకు ఆరు ఐదు ఆరు ఎకరాలు తోలగలం.
ఐదు ఎకరాలు, ఆరు ఎకరాలు.
తొంభై ఐదు వేలు చెప్పిన. చెప్పనా?
వీళ్ళందరూ మీ ఫ్రెండ్సా? మీ ఫ్రెండ్సా అని ఆ ఛానల్ చెప్తారా? ఎంత చెప్తున్నారు?
లక్ష రూపాయలు చేస్తున్నాం.
లక్ష రూపాయలు. మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
Double nine eight nine double three four zero seven nine.
Double nine eight nine double three four zero seven nine. ఏ ఊరు నుంచి వచ్చారు?
Pedagarlapadu.
Pedagarlapadu. బాడిగ ఎంత తీసుకున్నారు?
బాడికి ఎనిమిది వందలు.
ఎనిమిది వందలు. ఎన్ని ఎకరాలు దున్నగలవు?
రోజు ఆరు ఏడు ఎకరాలు.
ఆరు ఏడు ఎకరాలు. ఓ ఓకే. నాకు టైం లేదండి, నేను కాలేజీలో.
మంచి ఎద్దులున్నాయి.
మంచి ఉన్నాయా? మీవేనా?
మా ఏరే వాళ్ళు పో.
ఆహా, వెళ్తున్నా వెళ్తున్నా. చెప్తున్నారన్నా?
అరవై ఆరు చెప్పినా. అరవై ఆరు.
అరవై ఆరు వేలు చెప్తున్నారు. మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
డెబ్బై డెబ్బై తొంభై మూడు పదకొండు నలభై ఎనిమిది పదిహేడు.
ఎంత? డెబ్బై తొంభై మూడు పదకొండు నలభై ఎనిమిది పదిహేడు. ఎన్ని ఎకరాలు దున్నగలవు?
ఐదు ఎకరాలు.
ఐదు ఎకరాలు. ఓకే. ఎన్ని పళ్ళు వేసినాయి?
ఆరు పళ్ళు.
ఆరు పళ్ళు. హైట్ ఆల్ ఈయన చలవాది సైదులు గారు, ఉమ్మడి గుంటూరు జిల్లా గురజాల మండలం గంగవరం గ్రామం, ఎద్దులు వ్యాపారి గారు. ఈయన దగ్గర ఎప్పుడు ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎద్దులు ఉంటూ ఉంటాయి. సో ఇతన్ని సంప్రదించండి. ఈయన ఫోన్ నెంబర్ నేను కాంటాక్ట్ నెంబర్ స్క్రీన్ మీద ఇస్తాను. సో రైతులు ఎవరైనా కావాలి అనుకుంటే ఇతన్ని అప్రోచ్ అవ్వండి. సో మనం వీడియోలు తీయడం వల్ల ఇక్కడ ఎద్దులు అమ్ముడు పోకపోతే ఫోన్ నెంబర్ ద్వారా కొనుక్కొని బాడుగా అనేది సేవ్ చేసుకుంటారు.
అవునండి, మంచివాడు యూట్యూబ్ ఛానల్. ఓకే,
అలాగే మొత్తం
మంచివాడు యూట్యూబ్ ఛానల్.
ఏం మాకు రావట్లేదు కదా.
గురజాల సంత అని కొడితే వస్తుందన్న, లేదా మంచివాడు యూట్యూబ్ ఛానల్ అంటే వస్తుంది.
మొన్న పోయిన వారం కూడా తీసావు, రాలా.
తీసా, డేట్ కూడా వేసా. నాకు ఒక ఫోటో
రైతుల కోసమే ఇది.
రైతుల కోసం ఏదో
అదే మొన్న కొడితే రాలా.
మంచివాడు యూట్యూబ్ ఛానల్ అని కొట్టండి, వస్తుంది.
ఏనా నీడు బాగా పంపించాలా?
అమ్ముడు పోయినాయా? ఎంత? నూట ఇరవై, లక్ష ఇరవై వేలు.
ఒక ఐదు వందలు గేట్లు.
ఓకే, MANCHIVADU YouTube channel.
Telangana Telangana గిత్తలు కొంటానికి వచ్చినాం.
గిత్తలు కొనడానికి వచ్చారు. ప్రతి వారం వస్తారండి?
ఈ వారం వచ్చినాం, ఇక వస్తాం ఇక.
ఈ వారం వచ్చారు. ఓకే, మంచివి దొరుకుతాయి ఈ సంతలో? ఒంగోలు గిత్తలు దొరుకుతాయా?
ఒంగోలు.
ఆహా, ఓకే. సో మనం బయటకు వచ్చేసాం, మన ట్రిప్ అయిపోయింది. యాక్చువల్గా నా కాలేజ్ బస్ టైం అయిపోతుంది. కొంతమంది గేదెలు తీసుకెళ్తున్నారు. నమస్తే స్వామి.
నమస్తే. కానీ బయట పని అయ్యా వెళ్ళడానికి వస్తున్నారు. బండి రావడానికి గంట పడుతుంది, పోవడానికైనా రావడానికైనా.
ఓకే, చూస్తున్నారు వీడియోలు?
ఏడా చూస్తున్నాం మేము, మాకే లేదు. మా ముసలాబాది
సో మనం బయటకు వచ్చాం. ఇక్కడ తాళ్ళు అమ్ముతున్నారు. ఇక్కడ హోటల్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ తాళ్ళు అమ్ముతున్నారు.